దేవుడు ఈ రోజు మిమ్మలను అభివృద్ధి పొందించి దీవించును గాక. హల్లెలూయా. ఈ రోజు ప్రభు మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నటువంటి ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే, కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో ఇలా వ్రాయబడింది: యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. ఈ కీర్తనాకారుడు పాట రూపంలో దేవునికి తెలియపరుస్తున్నటువంటి తన యొక్క ఆ విజ్ఞాపన లేక ప్రార్థన, పాటలో ఒక ప్రార్థన ఏమిటంటే, యెహోవా దయచేసి నన్ను రక్షించుము. ఏ విషయంలో? తను ఏ కోణంలో, అతడు ఏ స్థితిలో చిక్కుకున్నాడో ఆ స్థితిలో నుండి రక్షణ కోరుకుంటున్నాడు. అది ఎలాగంటే చాలా రిక్వెస్ట్గా, దయచేసి ప్లీజ్ ప్రభువా అని. రెండవ రెండవదిగా అతడు అడుగుతున్నాడు, యెహోవా దయచేసి నన్ను అభివృద్ధి పొందించుము, నాకు అభివృద్ధి కావాలి. ఏ విషయంలో అభివృద్ధి? ఆత్మీయ జీవితంలో అభివృద్ధి, భౌతిక జీవితంలో ఆశీర్వాదాల విషయాలలో, దీవెన దీవెన సంబంధమైన విషయాలలో అభివృద్ధి కావాలి. ఏదో కొంచెం కొద్దిగా ఏదో ముందుకు వెళ్ళిపోతున్నామని కాదు, కానీ విస్తారమైన ఒక అభివృద్ధి కావాలి. ఎందుకని? అనేకులకి దీవెనకరంగా ఉండాలని. దేవుడు అబ్రహాముని అనేకులకి దీవెనకరంగా చేశాడు. నీవు ఆశీర్వాదకరముగా ఉంటావు అని అబ్రహాముతో దేవుడు చెప్పారు. ఈరోజు నువ్వు మాత్రమే అభివృద్ధి పొంది నువ్వు మాత్రమే ఆశీర్వదించబడటం కాదు, నీవు అనేకులకి ఆశీర్వాద సూచనగా ఆశీర్వాదకరంగా ఉండాలంటే నీవు అనేకులకి పోషించే విధంగా, అనేకుల్ని రక్షించే విధంగా నువ్వు ఉండాలి అని ఇక్కడ దేవుడి యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, మనం ఆశపడాలి. అంటే మనం భుజించాలి, మనమే బాగుండాలి, మనమే పోగు చేసుకోవాలని కాదు, కానీ అనేకులకి దీవెనకరంగా ఉండాలి ప్రభువా, నేను అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభువా అని దేవుణ్ణి అలా అడిగితే తప్పకుండా ప్రభు మిమ్మల్ని అభివృద్ధి పొందిస్తాడు తప్పకుండా. హల్లెలూయా. అందుకనే ఆయన భూమి మీద ఉన్నటువంటి ప్రతి పక్షుల్ని, ఏమండి, జలచరములు, చేపలను, సముద్రంలో ఉన్న వాటిని అన్నిటినీ మీరు అభివృద్ధి పొందాలని చెప్పాడు. ఆదాము అవ్వలతో కూడా మీరు అభివృద్ధి పొందాలని చెప్పాడు. నోవహు తరాన్ని కూడా ప్రభు చెప్పాడు, మీరు అభివృద్ధి పొందాలి అని. ఎందుకంటే మీరు అభివృద్ధి పొందాలి, భూమిని నిండించాలి, మీరు ఫలించాలని కోరుకున్నాడు దేవుడు. ఈరోజు మనుషులందరూ అన్ని కోణాలలో అభివృద్ధి పొందాలని ప్రభు కోరుకుంటున్నాడు. అయితే చూడండి, యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత ఎన్నో శ్రమలు పొందాడు. తన ఇంటి దగ్గర ఉన్నప్పుడు అన్నల ద్వారా శోధించబడ్డాడు, శ్రమ పొందాడు. ఆ తర్వాత ఐగుప్తు దేశానికి అమ్మబడిన తర్వాత కూడా అక్కడ భయంకరమైన శ్రమలు ఎదుర్కొన్నాడు. ఆ శ్రమల మధ్యలో అతడు చిక్కుకొని, అయితే దేవుణ్ణి మాత్రం అతడు విడిచిపెట్టలేదు, దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. ఒకానొక రోజు రానే వచ్చింది. యోసేపుని దేవుడు అతడి నమ్మకత్వాన్ని బట్టి, పరిశుద్ధ జీవితాన్ని బట్టి ఉన్నతంగా హెచ్చించాడు. యేసుతో సహవాసం అనుదినము చేస్తూనే ఉన్నాడు, క్రీస్తులో జీవితం జీవిస్తున్నాడు. అందుకని దేవుడు అతన్ని ఒకరోజు ఆ ఉన్నతమైన రీతిలో ఫలింపచేశాడు, అభివృద్ధి పొందించాడు. అందుకని తనకి ఇద్దరు కుమారులు పుట్టారు ఐగుప్తు దేశంలో. అప్పుడు ఆ పుట్టిన ఇద్దరికి ఒక వ్యక్తికేమో మనష్షే అని, మరో కుమారుడికేమో ఎఫ్రాయిము అని పేరు పెట్టాడు. మనష్షే అంటే మర్చిపోవుట, ఎఫ్రాయిము అంటే అభివృద్ధి పొందుట.
అభివృద్ధి అంటే దేవుడు నన్ను పరాయి దేశానికి తీసుకొచ్చాడు, దేశం కాని దేశానికి తీసుకొచ్చి నన్ను అభివృద్ధి పొందించాడు, దేవుడే ఈ అభివృద్ధిని ఇచ్చాడు అని ఆ దేవుడిచ్చిన దానికి కృతజ్ఞతగా తన కుమారుడికి ఆ పేరు పెట్టాడు. చూడండి, అనేకులు పోషించాడండి యోసేపు. తాను భుజించడమే కాదు, అనేకులకి ఆకలి తీర్చేవాడిగా మార్చబడ్డాడు. ఈరోజు అభివృద్ధి అంటే మనం కలిగి ఉన్న విషయాల్లో ఇవి నాకు సరిపోతాయి, ఇంత మట్టుకు నాకు ఇంతగా దేవుడు దీవించాడని చెప్పుకోవడం కాదు, అనేకులకి మనం పోషించే విధంగా, సహాయపడే విధంగా ఉన్నప్పుడే అదే నిజమైన అభివృద్ధి. దేవుని బిడ్డలారా, మీరు అభివృద్ధి పొందాలనుకుంటున్నారా? అయితే ప్రభువా, అనేకులు నా ద్వారా దీవించబడాలి, అనేకులు నా ద్వారా రక్షించబడాలి అని మీరు కోరుకోండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వాద సూచనగా అభివృద్ధి బాటలో మిమ్మల్ని నడిపించబోతున్నాడు. కాబట్టి ప్రభువుని ఈ రీతిగా అడగండి, యెహోవా దయచేసి నన్ను రక్షించము, దయచేసి నన్ను నాకు అభివృద్ధి కలిగించుము అని అడగండి. తప్పకుండా ఈ భక్తుడు చేసిన ఈ ప్రార్థన మీరు కూడా చేస్తే ఈ కార్యం ప్రభు చేయబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి నాయన ఉన్నతమైన అభివృద్ధినిచ్చి వారు ఉన్న స్థలాల్లో, వారు ఉన్న ప్రాంతాల్లో, వారు ఉన్న ఏ పరిస్థితి అయినా ఆ పరిస్థితిలో వారిని అభివృద్ధి పొందించి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.